హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to P D F Raja YouTube channel. మీరు తమ్నైల్లో చూసినట్లుగా ఈరోజు జనవరి నెల జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించి ఇప్పటికీ ఈరోజు ఉదయానికి ఉన్న తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో అయితే పూర్తిగా చూసేదానికి ప్రయత్నం చేయండి. వీడియో చూస్తున్నా కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి ఏపీ ఎంప్లాయీస్కి పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ తాజా సమాచారాన్ని అయితే ఎప్పటికప్పుడు అయితే మన ఛానల్ ద్వారా అందిస్తుంటాను. మొదటగా జీతాల విషయానికి వచ్చినట్లయితే జీతాలు అయితే మనకు ఒకటో తేదీ నుంచి ఈ రోజు వరకు నిన్నటి వరకు అయితే అరవై శాతం జీతాలు అయితే జమ అయినట్టుగా మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అందిందండి. సో జీతాలు అయితే ఇంకా చాలామందికి రావాల్సి ఉంది. మనం చూసుకున్నట్లయితే ఒకటో తేదీ ఎక్కువ జీతాలు జమ అయినాయి, కానీ రెండు మూడు తేదీలలో జీతాలు బిల్లులలో కదలిక చాలా తక్కువ ఉందండి. ఈరోజు ఆదివారం కాబట్టి సో ఈరోజు బిల్లుల కదలిక అయితే పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేము. చాలా తక్కువగా అయితే ఉండొచ్చు, ఉంటే లేదంటే ఉండకపోవచ్చు అండి. సో ఒక ఇప్పటివరకు మనకు జీతాలు జమైన డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే విద్యాశాఖలో కొంత భాగం మందికి విద్యాశాఖ ఉపాధ్యాయులకైతే ఒకటో తారీఖునే జమ అయినాయండి. ఎవరైతే ఎస్టీఓ గారి చేత ఇరవై రెండో తేదీన జనవరి ఇరవై రెండు ఇరవై నాలుగు అట్లా అప్రూవ్ పొందింటారో ఆ బిల్లులన్నీ కూడా జమ అయినాయి. ఇంకా పోలీస్ శాఖలో జమ అయ్యాయండి. న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, అలాగే health and medical department, water resource development ఉద్యోగులకి, ఇంకా పంచాయతీరాజ్ శాఖ, రెవెన్యూ శాఖ వీళ్ళందరికీ కూడా జీతాలు అయితే కొంతవరకు జమ అయినాయని చెప్పుకోవచ్చండి. మరి ముఖ్యంగా బాపట్ల ట్రెజరీ శాలరీస్ అయితే క్రెడిట్ అయ్యాయని చెప్తూ ఉన్నారండి మన మిత్రులు. సో ఒకసారి మీ బిల్ స్టేటస్ కూడా చెక్ చేసుకోండి బాపట్లలో ట్రెజరీ సంబంధించిన వాళ్ళు ఎస్టీఓ పరిధిలో. ఇక పొదలకూరు ట్రెజరీ పరిధిలో కూడా చేజర్ల మండలం పరిషత్ ఉపాధ్యాయులకు శాలరీస్ అయితే క్రెడిట్ అయ్యాయని అంటున్నారు. సో చేజర్ల చూసుకోండి ఒకసారి బిల్ స్టేటస్, ఒకవేళ అమౌంట్ ఏమైనా శాలరీ జమ అయిందేమో. ఇక commercial tax department Visakhapatnam salaries credit అయ్యాయి. కందుకూరు ట్రెజరీ పరిధిలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా శాలరీ జమ అయినట్టయితే మనకు మిత్రులు కామెంట్ ద్వారా అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఈరోజు నాలుగో తేదీ ఈరోజు ఉదయం కూడా ఇప్పటి వరకు ఒకటో తేదీ నుంచి ఎటువంటి బిల్లులో కదలిక లేదండి. గ్రీన్ ఛానల్లో దశలోనే అట్లే ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి బిల్లు అట్లే ఉన్నాయి. సో పెన్షనర్స్కి ఇంకా మనం ముందుగా చెప్పుకున్నట్టుగా ఆర్బీఐ బాండ్ల వేలంలో మన స్టేట్కి ఒక నాలుగు వేల కోట్లు రానుంది. సో ఆదివారం ఆరో తేదీ మంగళవారం నాడు అది అందిన వెంటనే మనకు జమ అవుతాయని అయితే ఆశిద్దామండి. ఒకవేళ ఈ లోపు ఏమైనా జమ అయినా కూడా నేను వీడియో రూపంలో అయితే అప్డేట్ చేస్తాను. సో ఈరోజు విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల బిల్లులు పెన్షన్ జమ అవడానికి చాలా తక్కువ అవకాశం ఉందండి, ఒకవేళ జమ అయినా కూడా. సో రేపు సోమవారం నుంచి బిల్లులు ఏమైనా కదలిక వస్తుందేమో, ఆర్బీఐ ఈ కుబేర్ దశకి ఏమైనా బిల్లు వెళ్తాయేమో రేపు చూడాలండి. ఎటువంటి కదలిక ఉన్న బిల్లులలో రేపు వీడియో అయితే మళ్ళీ మనం చేయడం జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా తెలియజేస్తూనే ఉంటామండి. ఇంకా ఎవరికైనా జీతాలు కానీ పెన్షన్ కానీ జమ అయినట్లయితే మన కామెంట్ సెక్షన్లో ఈ వీడియో కింద అయితే దయచేసి తెలియజేయండి, మిగతా మిత్రులకైతే యూస్ అవుతుంది. ఇంకా ఇదండి వాళ్ళ తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.